హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా మీరు ఆదరిస్తున్నందుకు thank you thank you very much. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మళ్ళీ మళ్ళీ ap dsc గురించి మీకు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే అసలు నాకు ఉద్దేశం లేదు. ఎందుకంటే dsc అని పేరు వింటుంటేనే మీ అందరికీ కూడా కోపం, ఉద్రేకం అన్నీ కూడా వచ్చేస్తుంటాయి. ఎందుకు మనకి zero point one, zero point two, zero point five, zero point ten అంటే జీరో పాయింట్ సిక్స్, అలాగే వన్ మార్క్తో కూడా జాబ్ పోయిన వాళ్ళు, బార్డర్ మార్క్స్తో జాబ్ పోయిన వాళ్ళు అందరూ కూడా ఎంతో ఇరిటేషన్తో ఉండి ఉంటారు. ఇది చాలా కోపం వచ్చేసి మన జీవితం మీద మనకే చిరాకు, కోపం అన్నీ కూడా వచ్చేస్తుంటుంది. యాక్చువల్గా ఇందులో మీ తప్పు వన్ పర్సెంట్ కూడా లేదు. దీని అంతటి తప్పు కూడా అంతే గవర్నమెంట్ నార్మలైజేషన్ అనే ప్రాసెస్ని ఎంకరేజ్ చేయడం వల్లనే ఈరోజు ఇది జరిగింది. ఒక్కో షిఫ్ట్ వాళ్ళకి ఐదు మార్కులు పెరగడం, ఒక్కో షిఫ్ట్ వాళ్ళకి నాలుగు మార్కులు పెరగడం, ఒక్కో షిఫ్ట్ వాళ్ళకి అసలు పెరగకపోవడం, ఒక్కో షిఫ్ట్ వాళ్ళకి ఏకంగా మైనస్ జీరో పాయింట్ ఫైవ్ అవ్వడం, ఈ విధంగా మీకు వచ్చే జాబ్ అనేది కోల్పోవడం జరిగింది తప్ప ఇందులో మీ ప్రయత్న లోపం అయితే ఎట్టి పరిస్థితుల్లో కానే కాదు. అయితే మీ అందరికీ కూడా ఇప్పుడు జోలపాట పాడినట్లుగా ప్రభుత్వం వారు ఏం చెప్తున్నారంటే, సాక్షాత్ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు త్వరలో dsc ఉంటుంది అంటే ప్రతి ఏటా dsc ఉంటుందని సాక్షాత్ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు కూడా చెప్తున్నారు. అయితే ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రతి ఏటా dsc ఉంటుందా లేదా అనే విషయాన్ని మనం పక్కన పెడితే పక్కాగా రెండు వేల ఇరవై ఏడులో అయినా సరే ఒక dsc అనేది ఉంటుంది. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇంకో dsc notification ఇచ్చి వాళ్ళు ఎలక్షన్స్కి వెళ్తారు. ఇదైతే గ్యారంటీగా నేను చెప్పగలుగుతున్నాను. అయితే మరి ఈ తర్వాత మ్యాక్సిమం మనకి డిసెంబర్ జనవరిలోని బిఫోర్ పొంగల్లోని మనకి ఒక టెట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈసారి టెట్ నోటిఫికేషన్లోని మళ్ళీ మీ స్కోర్ బాగా పెంచుకోండి, పక్కాగా మీకు మంచి స్కోర్ అనేది వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా మరలా ఇంకో టెట్ నోటిఫికేషన్ అనేది జూలై ఆగస్ట్ మంత్లో పెడతారు, ఇంకో టెట్ నోటిఫికేషన్ రావచ్చు. ఆ టెట్ కూడా అయిన తర్వాత maximum next twenty twenty six డిసెంబర్లో మనకి dsc notification అనేది వచ్చే ఛాన్స్ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. అయితే ఈ విధంగా మనం ఇప్పుడు dsc notification అయితే వస్తుంది. మరి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి? సెల్ఫ్ స్టడీసా లేదా కోచింగ్ తీసుకుంటే మంచిదా? ఇక్కడ రెండు విషయాలు మనం ఆలోచించాలంటే, ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఏం ఆలోచిస్తారంటే, ఇంటి దగ్గర ఉండి మేము చదువుకోలేము, కోచింగ్కి వెళ్తే అక్కడ వాళ్ళు చెప్పే ట్రిక్స్ కానీ టెక్నిక్స్ కానీ లేదంటే వాళ్ళు సిలబస్ కంప్లీట్ చేస్తారు కదా, సిలబస్ ప్రకారంగా మేము చదువుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో మీరు అందరూ కూడా కోచింగ్ వైపు వెళ్తారు. అయితే కోచింగ్లు వెళ్ళిన వాళ్ళే జాబ్ కొట్టారా అని అంటే ఇక్కడ మీరు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, కోచింగ్ వెళ్ళండి మంచిదే కాదను, ఫస్ట్ టైం అయితే వెళ్ళండి. అంతేగాని ప్రతిసారి నోటిఫికేషన్ పడినప్పుడల్లా ప్రతిసారి కోచింగ్ చుట్టూ తిరిగితే మీకైతే టైం వేస్ట్ అవుతుంది తప్ప కోచింగ్ వల్ల ఏం నష్టపోతారో ఒకసారి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు మనం తీసుకుందాం. ఇప్పుడు డిఎస్సిలో మనకి తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది, సోషల్ ఉంటుంది, పిఐ ఉంటుంది, జీకే కరెంట్ అఫైర్స్ ఉంటాయి, అలాగే సైకాలజీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం తెలుగు చూసుకున్నట్టయితే తెలుగులో మీకు గ్రామర్ పార్ట్ పైన పూర్తిగా స్ట్రెస్ చేస్తారు, గ్రామర్ పార్ట్ని పూర్తిగా కంప్లీట్ చేస్తారు, కానీ లెసన్స్ మీకు టచ్ చేయరు. ప్రతి లెసన్ థర్డ్ స్టాండర్డ్ నుంచి టెన్త్ స్టాండర్డ్ వరకు మీకు లెసన్స్ చెప్తారా? చెప్పరు. పోనీ కవుల గురించి కానీ లేదంటే కవుల గురించి పోనీ ఒకవేళ మీకు డిజిటల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, ప్రక్రియలు చెప్పరు, ఇతివృత్తాలు చెప్పరు, వాటి గురించి ఈ ప్రక్రియలు, ఇతివృత్తాలు, నెక్స్ట్ కథల గురించి, ఈ లెసన్స్ గురించి మీకు చెప్పకపోవడం రెండు మార్కులు, అంటే రెండు బిట్లు సార్, రెండు మార్కులు కాదు, ఇంచుమించుగా రెండు నుంచి మూడు బిట్లు ఈ లెసన్స్ మీద నుంచి వస్తున్నాయి. మరి ఈ రెండు నుంచి మూడు బిట్లు మీకు డిఎస్సీలో చెప్పరు. ఈ మూడు బిట్లు కూడా మీరు నష్టపోయినట్టుగా. అలాగే ఇంగ్లీష్ కూడా ఒకసారి చూస్తే ఇంగ్లీష్లో కూడా పోయిట్స్ అండ్ ఆథర్స్ గురించి మీకు లెసన్స్ వారీగా పలానా లెసన్ ఏ పోయిట్ రాశారంటే దాని గురించి కూడా మీకు చెప్పరు. ఏం చెప్తారంటే గ్రామర్ చెప్తారు, మెథడాలజీ చెప్తారు, కొంతమంది ఇంపార్టెంట్ పోయిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, అంతే. అయితే మీకు కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చెప్పిన మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే రాదు. ఎందుకు రావంటే అంటే సబ్జెక్ట్ గురించి చెప్పట్లా, ఈ పోయిట్స్ గురించి మ్యాక్సిమం మీకు లెసన్ యొక్క ఆథర్స్ గురించి ఇస్తాడు. అందులో మళ్ళీ కొన్ని కొంతమంది ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారు, ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ ఉంటారు. వాళ్ళ గురించి అడిగేసరికి మీకు వాళ్ళకి ఇచ్చే టైం యాక్చువల్గా అక్కడ ఫ్యాకల్టీ కూడా తప్పు కాదు. యాజమాన్యం ఏం చెప్తారంటే టెన్ డేస్లో సిలబస్ కంప్లీట్ చేయండి అంటే టెన్ డేస్లో వాళ్ళు ఏం చేయగలరు? లేదంటే ఎయిట్ డేస్ కంప్లీట్ చేయండి, సెవెన్ డేస్ కంప్లీట్ చేయండి అని చెప్పి బ్యాచ్ వారీగా మళ్ళీ కొత్త బ్యాచ్ వేసుకోవాలని సిలబస్ త్వరగా కంప్లీట్ చేసి పంపించాలని చెప్పి మీరు త్వర త్వరగా అని చెప్పి వాళ్ళకి కంప్లీట్ వాళ్ళకి ఇబ్బంది పెడితే వాళ్ళు మాత్రం ఎలా కంప్లీట్ చేయగలుగుతారు? ఇక్కడ కూడా ఒక three to four marks four bits పోయే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ మ్యాథ్స్కి వచ్చేసరికి మ్యాథ్స్ కూడా కంప్లీట్ సిలబస్ కంప్లీట్ చేయరు. ఇప్పుడు అందులో కూడా ఏమంటే థర్డ్ స్టాండర్డ్ నుంచి టెన్త్ స్టాండర్డ్ వరకు ఒక కామన్ కామన్ సిలబస్ అంతా కూడా తీసుకొని వాటిని అలా చెప్పుకుని వెళ్తుంటారు. కానీ అందులో వాళ్ళు అప్లికేషన్స్ మా మాడ్యూల్లోని మార్చిస్తున్నారు. కానీ మనకేమంటారు, డిఎస్సి అంటే టెక్స్ట్ బుక్కే మక్కి మక్కి దింపానంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఎగ్జామ్కి వచ్చింది కదా, టెక్స్ట్ బుక్ క్వశ్చన్స్ వచ్చాయా? రాలేదు. అంటే వాళ్ళు ప్రతిదీ ఇప్పుడు అప్డేట్ అయింది, అప్లికేషన్స్లో ఇస్తున్నారు. ఈ అప్లికేషన్ మోడ్ని ఎలా మనం ఫాలో అవ్వాలి, ఆ మెథడ్ని మనం ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా అప్లై చేయాలనే విషయాల్ని మన కోచింగ్ ఇన్స్టిట్యూట్లో మనకు మనం ఎలా తెలుసుకోలేకపోతున్నాం అంటే వాళ్ళు చెప్పిందే చాలు అనుకొని ఆ మెటీరియల్ ముందు పెట్టుకుని అవి మాత్రం ప్రిపేర్ అవుతున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం మారిపోతుంది. అక్కడ ఇచ్చేవి ఏంటంటే మనకి ఓన్లీ మెథడ్కి ఒక సమయం ఇస్తారు, మీరు కూడా అది చదువుకుంటే చాలు అనుకుంటారు. కానీ అక్కడ నెంబర్ మారినా మెథడ్ మారినా రెండు మెథడ్లు కలిపిచ్చినా ఇక్కడ మీరు ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ సైన్స్ కూడా సైన్స్ కూడా ఏం చెప్తున్నారంటే అప్లికేషన్ మెథడ్ ఇస్తున్నారు. అప్లికేషన్ మెథడ్ ఇచ్చినప్పుడు కూడా ఇక్కడ దెబ్బైపోతున్నాం. అంటే ఇక్కడ మనకి డైలీగా మనకు చూపించేది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ హృదయానికి రక్తం సరఫరా చేసేది ఏంటి, లేదంటే హృదయాన్ని నుంచి కిడ్నీ సారీ లంగ్స్కి రక్తం తీసుకెళ్ళేదేంటి, లంగ్స్ నుంచి హార్ట్కి బ్లడ్ తీసుకెళ్ళేదేంటి, మరి లంగ్స్ నుంచి హార్ట్కి వెళ్ళేది ఆక్సిజన్ బ్లడ్డా లేదంటే డిఆక్సిజనేటెడ్ బ్లడ్డా, అది తీసుకెళ్ళేది ఏంటి, పల్మనరీ వెయిన్సా వెయిన్సా లేదంటే పల్మనరీ ఆర్టరీసా అరోటా అని చెప్పి ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు మనకేంటంటే ఏదో లైట్గా మనం చదువుతున్నాం, బైహార్ట్ చేసి చదువుతాం, కానీ అదొక కంప్లీట్గా మనకి ఒక ఐడియా రావట్లే. అంటే ఇదంతా కూడా కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తే మనకు ఓన్లీ లెసన్ మాత్రమే చెప్తారు, కానీ దాని ప్లానింగ్, ప్రాపర్ ప్లానింగ్ ఉంటేనే జాబ్ అనేది మనం సాధించగలుగుతాం. ఇది ఆల్రెడీ నేను చెప్పే చెప్పండి మీరు చెప్తున్నాను కాదు, కానీ మీరే కాదు అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ టైంలో కోచింగ్ అనేది అన్నెసెసరీ థింగ్ అని నేను చెప్తున్నాను. సెల్ఫ్ స్టడీస్ అనేది మెయిన్ రీజన్గా మనం ఎంచుకోవచ్చు. ఇంకో పాయింట్ పిఐఈ పర్స్పెక్టివ్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా ఒకసారి మీరు చూసుకోండి. అందులో కూడా నాలుగు బుక్స్ నుంచి కల్పిస్తున్నాడు, ఒక త్రీ ఫోర్ బుక్స్ మేము మిక్స్ చేసి ఇస్తున్నారు. అందులో ఎక్కడి నుంచి క్వశ్చన్ వస్తుందో మనకు తెలియదు. కానీ మనకేం చేస్తారంటే స్టాండర్డ్గా వాళ్ళు సిలబస్ తీసుకొని వాటిని పై పైన చెప్పుకెళ్ళిపోతారు. కానీ అది ఎక్కడి నుంచి వస్తుంది బిట్టు, మీకు ఇప్పుడు ఎగ్జామ్ రాశారు కదా అందులో నుంచే వచ్చాయంటారా? లేదే. Next G K current affairs. G K current affairs అనేవి కరెంట్ అఫైర్స్లో మీరు ఇప్పుడు ఒకవేళ నోటిఫికేషన్ నేడే అని చెప్పి, సారీ త్వరలో నోటిఫికేషన్ అంటారు. గవర్నమెంట్ కూడా చాలా తెలివైంది, త్వరలో నోటిఫికేషన్ అనగానే మనం అనుకుంటే త్వరలో నోటిఫికేషన్ వచ్చేస్తుంది కదా అని చెప్పి మనం అనుకుంటాం. కానీ వెళ్ళి కోచింగ్లోకి జాయిన్ అయిపోతాం. ఆ త్వరలో అనే మాట ఇంచుమించు ఒక సంవత్సరం అయిపోద్ది. అప్పుడు చెప్పిన కరెంట్ అఫైర్స్ మరి అప్పటికి ఉపయోగపడతాయి అంటే ఉపయోగపడవు. కానీ మళ్ళీ వెళ్తామంటే రానివ్వరు. అందుకనే జీకే కరెంట్ అఫైర్స్ అని ఎలా ప్రిపేర్ అవ్వాలి అని దాన్ని కూడా మనం సెట్ చేసుకోవాలి. రోజుకి న్యూస్ పేపర్ తీసుకోవడం, దాన్ని అంటే హెడ్లైన్స్ని ఒక పేపర్లో రాసుకోవడం, ఒక బుక్లో రాసుకోవడం, డేట్ వేసుకోవడం, హెడ్లైన్ రాసుకోవడం. ఓన్లీ హెడ్లైన్స్ మీద ఫోకస్ చేయండి చాలు. దాంట్లో మెయిన్ ఇన్ఫర్మేషన్ రాసుకోండి. టూ టు త్రీ అంటే ఒక రోజుకి ఒక two to three pages maximum current affairs అనే దాన్ని ప్రిపేర్ చేసుకుంటే చాలు, అంతకుమించి అక్కర్లా. సైకాలజీ కూడా అంతే, మెయిన్గా అప్లికేషన్ మెథడ్లో అడుగుతున్నారు, కానీ అప్లికేషన్ మెథడ్స్ అన్ని మనం ఫాలో అవ్వకుండా జస్ట్ ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఇచ్చే నోట్స్ని కానీ మెటీరియల్ కానీ ఫాలో అవుతున్నాం. దానివల్ల కూడా కొంతవరకు నష్టం జరిగే అవకాశం ఉంది. మరి సెల్ఫ్ స్టడీస్లో ఏమవుతాయంటే మనం తెలుగు లెసన్స్ చెప్పుకో చెప్పుకుంటున్నప్పుడు అంటే మనకు మనం చదువుతున్నప్పుడు ఆనందానుభూతి పొందుతాం, రసానుభూతి పొందుతాం. అప్పుడు పోయెట్ ఏంటి, పోయెట్ ఎవరు, ఆ ఇతివృత్తం ఏంటి, ప్రక్రియ ఏంటి, ఇలా అది కథ కథానిక ఎలా ప్రతిదాన్ని కూడా మనకి అర్థమవడం జరుగుతుంది. దాని మీద మనం నోట్స్ ప్రిపేర్ చేసుకొని ట్రిక్స్ మనమే తయారు చేసుకోవచ్చు. అలాగే ఇంగ్లీష్ కూడా అంతే, పోయిట్స్ అండ్ ఆథర్స్ అనే దాన్ని మనం ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మ్యాథ్స్ మ్యాథ్స్ కూడా ఒక్కొక్క అంటే థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ పెట్టుకున్నారు, థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తం కూడా మన బోల్డ్ టైం ఉంది కాబట్టి నీట్గా ప్రతి సమ్ము కూడా చేయండి. Third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth ఇలా ప్రతి సబ్జెక్ట్ని కూడా ప్రతి లెసన్ని ఈ రోజు వరకు మనకు టైం ఉంది. ఈ రోజు నుంచి డిఎస్సి మళ్ళీ వరకు టైం ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ ఆపకుండా రోజుకి రెండు గంటలు మీరు కేటాయించండి. పక్కాగా రోజుకి రెండు గంటలు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ రెండు అంటే ఏడు వందల ముప్పై ముప్పై గంటలు, ఏడు వందల ముప్పై గంటలు. ఈ రోజులు మీరు ఒక ఆన్లైన్ క్లాస్ తీసుకున్నా కూడా ఎవరిదైనా సరే, ఎవరిదైనా ఒక మంచి ఆన్లైన్ క్లాస్ తీసుకున్నా కూడా అవి నాలుగు వందల యాభై గంటలు కానీ, తొమ్మిది ఒక ఆరు వందల గంటలు కానీ, ఐదు వందల గంటలు కానీ క్లాసెస్ ఉంటాయి. అవి రోజు రెండు గంటలు చొప్పున ఫాలో అయినా కూడా అది వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెట్టుకోండి, ఇంకా మీకు అవర్స్ తగ్గిపోతాయి. And maximum three hundred four three hundred four hundred four hundred అవర్స్లో అయిపోతాయి. అలా మీరు ఆన్లైన్ క్లాస్ ఒక ఫైవ్ హండ్రెడ్కో, టూ ఫిఫ్టీకో, త్రీ హండ్రెడ్కో, సెవెన్ హండ్రెడ్కో లేదా థౌజండ్కో కొనుక్కొని అలా ఇంటి దగ్గర మీరు సెల్ఫ్ స్టడీస్ చేసుకోండి, పక్కాగా మీ కోచింగ్ అయిపోతుంది. అంతేగాని అనవసరంగా కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి వేలకు వేల డబ్బులు పెట్టుకొని పదిహేను వేలు ఇరవై వేలు ఈ రోజుల్లో కోచింగ్ ఉంది. అలాగే ఆ ఇరవై వేలు కోచింగ్కి మన అమౌంట్ పెట్టుకొని అలాగే దాంతోపాటుగా రూమ్ రెంట్లు, అలాగే ఆ రూమ్ రెంట్లు అంటే ఇప్పుడు ఒక నెలకు ఐదు వేలు అవుతుంది. ఒక ఐదు నెలలు ఫర్ ఎగ్జాంపుల్ కోచింగ్ అనుకోండి, ఐదు ఇంటూ ఐదు ఇరవై ఐదు వేలు ప్లస్ ఇది ఇరవై వేలు నలభై ఐదు వేలు. ఈ ఐదు నెలల్లో మీకు వచ్చే శాలరీ ఒక నెలకి ఇరవై వేలు అయినా సరే అదొక లక్ష, ఇంచుమించుగా లక్ష యాభై వేల రూపాయలు మీరు నష్టపోయినట్టు అవుతుంది. జాబ్ రాకపోతే ఇంత మానసిక క్షోభ మీరు అనుభవించాల్సి వస్తుంది. అందుకని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి మిస్టేక్ చేయకండి. సెల్ఫ్ స్టడీస్కి మెయిన్ ప్రాధాన్యత ఇవ్వండి. ఈ లోపు మీకు నోటిఫికేషన్ వచ్చే లోపు మీరు సిలబస్ మొత్తం కంప్లీట్ చేయగలిగితే, మీరు సిలబస్ నోటిఫికేషన్ రాగానే ఇక రివిజన్లోనే ఉండాలి. నెంబర్ ఆఫ్ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేయండి. ఈసారి మాత్రం పక్కగా అందరూ కూడా ఎయిటీ టార్గెట్ కాదు నైంటీ టార్గెట్ పెట్టుకోండి. ఎయిటీ ఎయిటీ ఫైవ్ మధ్యలో వస్తే అందరికీ కూడా జాబ్ పక్కా వస్తుంది. ఈసారి ఎట్టి పరిస్థితులు మిస్ అయ్యే ఛాన్స్ లేదు. నెక్స్ట్ కేవీ కేంద్రీయ విద్యాలయ సమితి వస్తుంది, సంఘటన వస్తుంది. అలాగే ఎన్వి అంటే నేషనల్ సారీ నవోదయ విద్యాలయ సంస్థలు కూడా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే పక్కాగా మీరు ఈ జాబ్స్ని ఈజీగా కొట్టగలుగుతారు. ఎవరు కూడా డిప్రెషన్లోకి వెళ్ళొద్దు, పక్కా అందరికీ కూడా జాబ్ వస్తుంది, అందరూ కూడా మంచి లైఫ్లో సెటిల్ అవుతారు. జాబ్ ఒకటే లైఫ్ కాదు, మీకున్న నాలెడ్జ్ తోటి మీరు ఇంకో వంద మందిని ఇంకో వెయ్యి మందిని కూడా మీరు తయారు చేసే క్యాపబిలిటీ మనకు ఉంటుంది. సైకాలజీలో రక్షక తంత్రాలు ఉంటాయి కదా, వాటిని అందరూ కూడా అప్లై చేసుకొని అందరూ కూడా ఈ యొక్క డిప్రెషన్ నుంచి బయటకు వచ్చి అంటే రియాలిటీలోకి రండి. అందరూ కూడా మంచిగా జాబ్ సాధించాలనే ఉద్దేశమే మనందరికీ ఉంది. అందరూ సెటిల్ అయితేనే, అంటే సర్వేజన సుఖినో భవంతు అంటారు కదా, అందరూ బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది. అందరికీ కూడా లైఫ్ ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంది, అంటే టీచర్స్గా. కాబట్టి మనం స్ట్రాంగ్గా ఉంటే ఎదుటి వాళ్ళని కూడా మనం స్ట్రాంగ్గా చేయొచ్చు. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా thank you thank you very much. అందరికీ ఈ వీడియో ముగిస్తున్నాం. అందరికీ జై హింద్.